హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను మీకు usirikaya pappu charu చూపించబోతున్నాను. ఈ usirikaya రసంని ఇలా చేసుకొని తిన్నారంటే అన్నం మొత్తం దీంతోనే తినేస్తారు, అంత టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే మనకి ఈ సీజన్లో వచ్చే జలుబు దగ్గుకు కూడా చక్కటి ఉపశమనం కలుగుతుంది. దీన్ని రైస్లోకే కాకుండా సూప్ లాగా కూడా తాగేయచ్చు. ఇప్పుడు ఈ టేస్టీ usirikaya pappucharuని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక పావు కప్పు కందిపప్పును తీసుకొని బాగా వాష్ చేసుకొని కుక్కర్లో ఇలా మెత్తగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు ఉసిరికాయల్ని తీసుకొని వాష్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రెండు పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని కూడా వేసుకోవాలి. దీనిలోకి సరిపడా వాటర్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక టీ స్పూను నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఆయిల్ కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు. దీనిలోకి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే ఒక రెండు ఎండుమిరపకాయల్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఆవాలు చిటపటలాడే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రసంని దీనిలోకి వేసుకోవాలి. బాగా కలుపుకొని కొంచెం బాయిల్ అవ్వనివ్వాలి. ఇక్కడ సాల్ట్ కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన usirikaya pappu charu రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ ఉండదు.
టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. చూశారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.